ఆదివాసీల ఆరాధ్య దైవం, రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన నాగోబా మహాజాతర ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని కేస్లాపూర్లో ఘనంగా ప్రారంభమైంది. పుష్యమాస్య అమావాస్యను పురస్కరించుకుని నిన్న అర్ధరాత్రి సమయంలో మహాపూజలు నిర్వహించి జాతరను మొదలుపెట్టారు. ఆదివాసీ ఆచారం ప్రకారం మెస్రం వంశీయులు గోదావరి నుంచి తీసుకువచ్చిన పవిత్ర జలాలతో నాగోబాకు అభిషేకాలు నిర్వహించారు. అనంతరం తమ వంశంలోని కొత్త కోడళ్లను నాగోబాకు పరిచయం చేసే భేటీ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా ఎస్పీ గౌస్ ఆలంతో పాటు పలువురు అధికారులు నాగోబాను దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. వారం రోజుల పాటు నిర్వహించే జాతరకు ఐటీడీఏ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేశారు.
కేస్లాపూర్ జాతర చూడ్డానికి వచ్చాను. చాలా పురాతన దేవాలయం, చాలా విశిష్టమైన దేవాలయం. గోండు తెగ ఆదివాసులకు సంబంధించిన ఇది నాగోబా దేవాలయం చాలా పవిత్రమైందని, ఇక్కడ దర్శనం చేసుకోవాలని, భక్తుల కోరిన కోరికలు తీరుస్తాడని చాలా నమ్మకం. జాతర చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.
నేటి నుంచి ఈ రోజు నుండి మనకు మెస్రం వాసులు ఉన్నటువంటి మొట్టమొదటి కార్యాచరణ రాత్రి 10 గంటలకు నాగోబా దేవాలయం యొక్క మహాపూజ. ఆ తర్వాత మనకున్నటువంటి ఏదైతే మనకున్న మెస్రం వాసులు ఉన్నటువంటి ఆడపడుచులకి పెళ్ళి అయిన తర్వాత తొలి పరిచయం అంటే బేటింగ్ అనే కార్యక్రమం జరుగుతుంది.